ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తుంది. ఈరోజు మనం ప్రతి మనిషి జీవితంలో తప్పనిసరిగా ఎదుర్కొనేటువంటి ఒక అంశం గురించి పరిశీలిద్దాం. ఆ అంశమే బాధలు. బాధలు దేవుని ఉద్దేశం యోబు, పేతురు, పౌలు జీవితాల ద్వారా తెలుసుకుందాం. బాధలు, కన్నీళ్లు, నిశ్శబ్ద రాత్రులు. ఈ క్షణం నీకు శ్రమతో నిండిందిగా అనిపిస్తాను. నిన్ను చుట్టుముట్టిన అన్యాయం, నిరాకరణ, విచారాన్ని దేవుడు చూస్తున్నాడా లేదా అనే సందేహంతో ఉన్నావా? ఈరోజు దేవుని వాక్యం నీ హృదయాన్ని తాకబోతుంది. బాధలో ఉన్న వారికి దేవుని దగ్గర ఒక స్పష్టమైన ఉద్దేశం ఉంది. మొదటగా యోబు గురించి పరిశీలిద్దాం. ఒక నీతిమంతుని కన్నీళ్ళు. యోబు జీవితం. యోబు దేవునికి అత్యంత ప్రియమైన ఒక గొప్ప నీతిమంతుడు. అతడు ప్రార్థన వలన జీవించినవాడు. కానీ ఒకరోజు అతని ప్రపంచం మొత్తం కూలిపోయింది. అతని పిల్లలు కూడా చనిపోయారు. అతని సంపద మాయమైంది. అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. అయినా యోబు ఇలా అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామం ధన్యమగునుగాక. యోబు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ వాక్యాన్ని మనం చూస్తాం. ఎందుకంటే యోబు మనకు తెలియజేసేది బాధ అనేది దేవుని నుంచి వచ్చిన శిక్ష కాదు, నమ్మకంగా నిలబడే పరీక్ష అని. రెండవదిగా పేతురు జీవితాన్ని గమనిస్తాం. శ్రమలో గర్వించడం ఆయన చేసిన పని. ఒకటి పేతురు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి పదహారవ వచనం వరకు చూస్తే, మీపై శోధన వచ్చినప్పుడు ఆశ్చర్యపోకండి. శ్రమ, అన్యాయం, అవమానం ఇవన్నీ మీ విశ్వాసాన్ని పెంపొందించటానికే. క్రీస్తు నామానికై మీరు నిందింపబడితే మీరు ధన్యులు. క్రీస్తు కోసమే బాధపడితే అది శిక్ష కాదు, అది గౌరవం. ఒకటి పేతురు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదహైదో వచనం వరకు చూస్తే బాధలో కూడా సాక్ష్యం ఇచ్చేటువంటి జీవితాన్ని కనుగొంటాం. మీరు మంచి చేస్తూ బాధపడితే అది దేవునికి ఇష్టమైనది. నీవు శ్రమలో ఉన్న నీ నిశ్శబ్దం ఒక గొప్ప సాక్ష్యం. నీ కన్నీటి వెనక ఉన్నటువంటి విశ్వాసం యేసును ప్రతిబింబించాలి. మూడవదిగా పౌలు గారి జీవితం, శ్రమలో నిలిచిన యోధుడు. అపోస్తలుడైన పౌలు జీవితమే శ్రమల నిఘంటు. ఐదు సార్లు ముప్పై తొమ్మిది దెబ్బల శిక్ష, మూడు సార్లు దండన, మూడు సార్లు పడవ ప్రమాదం, ఆకలి, దాహం, నగ్నత్వం. అయినా ఆయన చెప్పిన మాట, నాకు గర్వించదగినది ఏదైనా ఉంటే అది నా బలహీనతే. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ముప్పై వచనంలో వ్రాయబడింది. శ్రమ అతన్ని పీడించలేదు, శ్రమ అతన్ని నిర్మించింది. యోబు చివరికి రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందాడు. పేతురు మహిమకు భాగస్వామి అయ్యాడు. పౌలు విశ్వాస యోధుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. ఈరోజు నీవు పడుతున్న బాధ నీ జీవితంలో శుద్ధీకరణ.
దానివల్ల దేవుడు నీలో కొత్తదాన్ని నిర్మించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా కన్నీళ్లను మీరు చూస్తున్నారని మాకు నమ్మకం ఉన్నది. శ్రమలో మేము మీకు మరింత దగ్గర కావాలని ప్రార్థిస్తున్నాం. యోబు మాదిరిగా నిలబడే నమ్మకాన్ని, పౌలు మాదిరిగా సహించే శక్తిని, పేతురు మాదిరిగా సాక్ష్యంగా నిలిచే ధైర్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.